హాయ్ ఫ్రెండ్స్, 20-30 వేలతో మీరు బిజినెస్ చేయాలి అనుకుంటే బెల్ట్ బిజినెస్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే బెల్ట్ అనేది 10 రూపాయల నుంచే స్టార్ట్ అవుతుంది. చిన్నపిల్లలు ఉంటుంది కదా, చిన్నపిల్లల బెల్ట్ అయితే 10 రూపాయలకే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా 100 రూపాయలకి తక్కువ బెల్ట్ పిల్లలకైతే ఉండదన్నమాట. పెద్దవాళ్ళకు కూడా 150 నుంచే మొదలవుతాయి. మంచి బెల్ట్ కావాలంటే మినిమం 150 పెట్టుకోవాలి. ఇంకా క్వాలిటీని బట్టి రేట్ 250, 350 అలా ఉంటుంది రేట్ అనేది. కానీ ఇది ఒక చిన్న బిజినెస్లా కనిపిస్తుంది, కానీ డైలీ బిజినెస్ చాలా ఎక్కువ ఉంటుంది, ప్రాఫిట్ మార్జిన్ ఎక్కువ ఉంటుంది. కంటిన్యూగా బెల్ట్ కొంటూనే ఉంటారన్నమాట జనాలు. ఇప్పుడు ఎవరైనా సరే కాస్త బెల్ట్ పాడైనా ఎవరింట్లో అయినా 2-3 ఉంటాయి బెల్ట్ మినిమం, కొంటూనే ఉంటారన్నమాట. వాళ్ళకి డిజైన్ నచ్చితే ఇంకొకటి కూడా తీసుకుంటారు ఒకటి. రెండోది మీకు ప్రాఫిట్ కూడా ఎంత, ఇప్పుడు 50 రూపాయలు పడే బెల్ట్ ఇక్కడ మనం 150 నుంచి 200కు సేల్ చేయొచ్చు. లెదర్ బెల్ట్ 150 నుంచి 200కి అంటే ఏంది, ఒకటి అమ్మితే 100 రూపాయలు, రోజుకి 20 మందికి అమ్ముకున్నాక చాలు, నెలకి 60,000 రూపాయలు. రోజుకి 2,000, నెలకి 60,000. నేను ఆల్రెడీ మీకు వీడియో కూడా చేశా. హిందీ వాళ్ళు ఓన్లీ బెల్ట్ తీసుకుని వచ్చి అమ్ముతుంటారు, ఓన్లీ బెల్టే, పర్సు కూడా ఉండదు, మళ్ళీ ఓన్లీ బెల్ట్. ఎందుకని వాళ్ళు అంత దూరం నుంచి అక్కడ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ఎలా సేల్ చేయగలుగుతున్నారు? ప్రాఫిట్ మార్జిన్ అంత ఉంది దీంట్లో బెల్ట్లో, దానికే కనుక మంచి క్వాలిటీ బెల్ట్ మీరు తీసుకొని వచ్చారంటే రేట్ పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మీ టార్గెట్ ఎలా ఉండాలి? 100 రూపాయలు, 150, 250 ఈ మూడు రేంజ్ కవర్ చేయాలన్నమాట. అంటే ఆర్థికంగా డబ్బులు లేని వాళ్ళు, లేకపోతే 100 రూపాయలు చాలులే అనుకున్న వాళ్ళు ఆ 100 రూపాయల బెల్ట్ తీసుకుంటారు. ఆ 100 రూపాయల బెల్ట్ అయినా మీకు పడేది 25-30 రూపాయలే పడుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకా 150 రేంజ్, అంతకన్నా కాస్త బాగుండాలి అని కోరుకునే వాళ్ళు. నెక్స్ట్ మంచి కొద్దిగా క్వాలిటీ ఉండాలి అంటే 200, 250 ఆ రేంజ్. ఏదైనా మీకు పడేది 100 రూపాయల లోపే పడుద్ది అనమాట. ఓకేనా? కనుక ఇంకా చిన్నపిల్లలు కూడా మీరు బెల్ట్ సేల్ చేయొచ్చు అనమాట. ఎంత ప్రాఫిట్ అనుకున్నారు చక్కగా బెల్ట్ అనేది. అంటే ఇంకొకటి, ఈ బెల్ట్ కోసం మీరు లాంగ్ కూడా వెళ్ళాల్సిన పనిలే. హైదరాబాద్లోనే ఉంది బెల్ట్ హోల్సేల్ షాప్, విజయవాడలోనూ ఉంది బెల్ట్ హోల్సేల్ షాప్. వీళ్ళు కూడా అక్కడి నుంచే తెస్తారు. అటు ఢిల్లీ, కాన్పూర్లో లెదర్ ఫ్యాక్టరీ మొత్తం, లెదర్ ఇండస్ట్రీ అంటే కాన్పూరే, ఉత్తరప్రదేశ్. సో ఇటు తమిళనాడు వైపు ఉంది, వేలూరు డిస్టిక్లో ఉందన్నమాట. సో ఇక్కడ ఇది ఈ రెండే ఇండియాలో చాలా ఫేమస్ లెదర్కి, అక్కడ నుంచే వస్తాయి వీళ్ళకి. కనుక ఇక్కడే ఉన్నాయి. మీకు యూట్యూబ్లోనే మీరు leather belt suppliers హైదరాబాద్ అని కొట్టినా మీకు వీడియోలు చాలా వస్తాయి చూడండి. వాళ్ళ రేట్స్ కూడా చెప్తారు చూడండి. కాకపోతే బల్క్గా తీసుకోవాలి వాళ్ళ దగ్గర. ఒక్కొక్కటి అంటే మినిమం ఇంతకన్నా ఒక 20,000కో 30,000కో తీసుకుంటే వాళ్ళు తగ్గించి ఇస్తారన్నమాట.
కనుక బిజినెస్ కంటే రిటైల్ రేట్ ఉండదు. కనుక చక్కగా అటువంటివి తీసుకొని వచ్చి మీ ప్రాంతంలో మీరు పెట్టుకోవచ్చు అనమాట. లేకపోతే స్టాల్ పెట్టి మనుషుల్ని కూడా కూర్చోబెట్టవచ్చు. లెదర్ పర్స్ కూడా మీరు అమ్మవచ్చు. మంచి బిజినెస్ అది. లెదర్ పర్స్ అనేది 350, 450, 500 అలా పెట్టుకున్నా నడుస్తుంది అనమాట. 100 రూపాయల పర్సు, 50 రూపాయల పర్సు అది మీ ఇష్టం అనమాట. మీ దగ్గర అంటే మీరు ఎక్కడ ఏ లొకేషన్ని టార్గెట్ చేస్తున్నారో అక్కడ ప్రజలు 100 రూపాయల వరకే పర్సు తీసుకుంటారంటే అవి కూడా పెట్టవచ్చు. దాంతోపాటు 250, 350, 500 ఆ రేంజ్ కూడా పెట్టవచ్చు అనమాట. సో అందరూ ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా మన దగ్గర ఏదో ఒకటి కొనుక్కునేలా చూసుకోవాలి. మంచి బిజినెస్ ట్రై చేయండి.